జన విజ్ఞాన వేదిక రాష్ట్ర నాయకులు డాక్టర్ జి సుధాకర్ రెడ్డి nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఏఎస్ఆర్ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో గ్రీన్ హౌస్ వాయువులు, గ్లోబల్ వార్మింగ్ సమస్యల వలన ప్రపంచమంతా ఆందోళనలో ఉందని, భూ వాతావరణం వేడికి జీవుల మనుగడకు ఇబ్బందికరంగా మారుతోందని, ఈ పరిస్థితుల నుంచి భూమిని రక్షించుకొని తద్వారా జీవులు రక్షించబడాలని, ప్రపంచంలోని దేశాలు ఈ విషయం పట్ల జాగ్రత్త వహించాలని, అందుకొరకు ప్రజలు చైతన్యవంతంగా మారి ప్రజా డిమాండ్గా గ్లోబల్ వార్మింగ్ సమస్య మారాలని, అందుకు సంబంధించిన సమాచారాన్ని పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా ఉపాధ్యాయులకు, రిటైర్డ్ ఉద్యోగులకు వివరించారు.
ఉండాల్సింది, ఈ పాటికి ఎప్పుడో ఉండాల్సింది. మీరందరూ కాస్త రిటైర్డ్ ఉపాధ్యాయులు కాబట్టి యాక్సెస్ మార్పు ప్రధానంగా వేడెక్కడం, ఇది మన క్లైమేట్ చేంజ్కి తీసుకుంటున్నాం. అదేమిటి అన్నప్పుడు కొద్దిగా బేసిక్స్ కొన్ని చూసుకోవాలన్నమాట. మనకి సోర్స్ ఆఫ్ హీట్ వచ్చి మొత్తం ప్రపంచానికి, మొత్తం మానవాళికి, మొత్తం జీవ మొత్తానికి సోర్స్ ఆఫ్ హీట్ సన్, సూర్యుడు. So that is the sun. సన్కి మన భూమికి మధ్య ఉండే సంబంధాన్ని కొద్దిగా తెలుసుకోవాలి మనం అనేది ఒక ఉద్దేశం. ఇది వాస్తవంగా చాలా బర్నింగ్ ప్రాబ్లం. ఇది బర్నింగ్ అంటే చాలా పెద్ద, చాలా పెద్ద సమస్య ఇది. అంటే మనం కనుక అంతర్జాతీయ సంస్థలు వాటి యొక్క డిస్కషన్స్లో చూస్తే మేరకు చాలా ఎక్కువ స్లైడ్లు ఉన్నాయి. నేను కొన్నిటిని గట్టిగా అంటే జంప్ చేస్తున్నాను. పోల్చుకుంటే పోయిన మొన్న మార్చి హైయెస్ట్, ఇది ఒకటి ఏప్రిల్తో పోల్చుకుంటే మొన్నటి ఏప్రిల్ హైయెస్ట్. క్లైమేట్ చేంజ్ అంటే ముందు మనకి వాతావరణంలో తెలుసుకుంటాం. మనం గుర్తుపెట్టుకోవాల్సింది వాతావరణంలో మార్పు అంటే వాతావరణ కాలుష్యం కాదు. వాతావరణ కాలుష్యం క్లైమేట్ చేంజ్లో ఒక భాగం. ఈ సంవత్సరం వాళ్ళు అగ్రికల్చర్ సీజన్ అయిపోగానే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పంటలన్నీ వాళ్ళు ఎండిపోయిన వాటిని తగలబెడతారు. వాళ్ళు విపరీతంగా రోడ్ల నిండా ఢిల్లీ చుట్టూ, గురుగావ్ అన్ని దాని చుట్టూ ఈ రకమైనటువంటి వెహికల్ ట్రాఫిక్ ఉంటుంది. 2.33 మిలియన్స్ అంటే 23 లక్షలు సెకండ్ చైనా. సో ఆ లెక్క అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ప్రపంచంలో ఉన్నటువంటి మోస్ట్ వాతావరణ కాలుష్యం అత్యధికంగా ఉండే సిటీస్ తీసుకుంటే ఎక్కువ భాగం భారతదేశంలో ఉన్నాయండి. పొల్యూషన్ అంటే మనకి మనం అంటే దుమ్ము ధూళి ఉంటుంది కదా, దాంట్లో మన రెస్పిరేటరీ సిస్టమ్ దీన్ని ఫిల్టర్ చేయలేదు, నేరుగా లంగ్స్లోకి వెళ్ళిపోయి రక్తంలోకి వెళ్ళిపోయింది. సో ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ యుఎన్ అంటే ఐక్యరాజ్య సమితి యొక్క చైర్మన్ ఒక వారం క్రితం డిక్లేర్ చేశాడు. ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ అనే పరిస్థితి కాదు, గ్లోబల్ బాయిలింగ్ అనే పరిస్థితిలో ఉన్నాం మనం. ఇంకా వార్మింగ్లో లేము, గ్లోబల్ బాయిలింగ్లో ఉన్నాము. మనం ఏమి చేయాలనో, ఏమి చేస్తే బాగోవద్దో ఇవన్నీ మనం చేయట్లేదు కాబట్టి ఈ రకమైన పరిస్థితి ఉంది అని ఒక చర్చ ఉందన్నమాట.
సూర్యుడు సూర్యగోళాన్ని ఖాళీ చేస్తే 150 మిలియన్ కిలోమీటర్స్ దూరం, 150 మిలియన్ కిలోమీటర్స్. సో సన్కి చుట్టూ ఉన్నటువంటి ప్లానెట్స్ అన్నీ కూడా ఒక 8 ప్లానెట్స్ తిరుగుతూ ఉంటాయి, మనకు తెలిసిందే కదా. ఈ 4 లోపల ప్లానెట్స్ అంటాం, ఇన్నర్ ప్లానెట్స్ అంటాం వీటిని. ఇదేమో మెర్క్యూరీ, ఇది వీనస్, ఎర్త్, మార్స్, ఇది ఎస్ట్రాయిడ్ బెల్ట్ అంటాము. భూమి సూర్యుడికి మరీ దగ్గరగా లేకుండా మరీ దూరంగా లేకుండా సెంటర్లో ఉంది. సూర్యుడి యొక్క సర్ఫేస్ టెంపరేచర్ 6000 డిగ్రీల సెంటీగ్రేడ్, 6000 డిగ్రీలు, 6000 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది. సన్ను బ్యాలెన్స్ అవుతాడు. భూమి యొక్క ఎంత టెంపరేచర్కి సన్ యొక్క ఎనర్జీకి బ్యాలెన్స్ అవుతుంది లెక్కేసారు అనమాట. అంటే ఫిజిక్స్లో సర్ఫియర్ అంటాం మనం. ఈ ట్రోపోస్ఫియర్ యొక్క పై లేయర్లో ఓజోన్ ఉంటుందన్నమాట. ఇది ఈ మొత్తం మనం మాట్లాడుకునే వాతావరణం అంతా కూడా ఈ 20 కిలోమీటర్లోనే జరుగుతుంది. 20 కిలోమీటర్లు మొత్తం. మర్చిపోతున్నారా లేకపోతే అసలు చదవడం లేదా అర్థం కావట్లేదు. ఇది క్వశ్చన్ రూపంలో రాదు కదా ఇది, దానికి మర్చిపోతున్నారు అంటాం. ఆక్సిజన్ కూడా డై అటామిక్ మాలిక్యూల్, రెండు ఆటమ్స్ కలిసి ఉంటాయి. ఇది H2 అంటే ట్రై అటామిక్ మాలిక్యూల్, H2O. ఎంత స్పీడ్తో తిరుగుతుంది భూమి సూర్యుడి చుట్టూ? గంటకి 1,00,000 కిలోమీటర్ల స్పీడ్తో తిరుగుతుంది. 1,00,000 కిలోమీటర్ల స్పీడ్తో తిరుగుతుంది. అలా సూర్యుడి చుట్టూ తిరగడానికి ఒక సంవత్సరం టైం పడుతుంది. భూమి సూర్యుడి చుట్టూ తిరిగే క్రమంలో వాతావరణంలో నీళ్లు వేడెక్కద్ది, గాలి వేడెక్కద్ది, ల్యాండ్ వేడెక్కద్ది. మూడు మూడు పరిపరి విధాలుగా వేడెక్కుతాయి కాబట్టి మన వాతావరణంలో మార్పు వస్తుంది. కాబట్టి కార్బన్ డైఆక్సైడ్ కనుక పెరిగితే వాతావరణంలో హీట్ పెరుగుతుంది. సో భూమి యొక్క టెంపరేచర్ పెరగడానికి గల కారణము సూర్యుడు. సూర్యుడు భూమి ఎప్పటి నుంచి ఉన్నాయి? 450 కోట్ల సంవత్సరాల నుంచి భూమి ఉంది. 450 కోట్ల సంవత్సరాలకి కొద్దిగా ముందు నుంచి సూర్యుడు ఉన్నాడు. భూమి మీద మనం ఎల్లకాలం లేము. భూమి మీద మనకంటే చాలా కోట్ల సంవత్సరాల ముందు నుంచి భూమి ఉంది. చాలా కోట్ల సంవత్సరాల పాటు, చాలా మిలియన్ సంవత్సరాల పాటు వేరే జీవరాశులు ఉన్నాయి. మనం భూమి మీదకి మానవ జాతి వచ్చింది 2 లక్షల సంవత్సరాల క్రితము. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇప్పుడు మనం భూమిని మనం శాసిస్తున్నాం.